Welcome to tejatv news. Yadadri Bhuvanagiri జిల్లా ప్రజావాణిలో తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ చేసిన వారికి బిల్లులు పెండింగ్ ఉన్నాయని దానిపైన జిల్లా కలెక్టర్ కి మెమరాండం అందజేశారు. ఈ సందర్భంగా కాంట్రాక్టర్లు మాట్లాడుతూ గత 3-4 సంవత్సరాల నుండి గత ప్రభుత్వం కాంట్రాక్టు పనులు చేయించుకుని ఇంతవరకు డబ్బులు చెల్లించలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్ర కాంట్రాక్టర్ల పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టర్లకు మెమరాండం అందజేయాలని ఆదేశాల మేరకు మేము జిల్లా కలెక్టర్ కి అందజేశామని అన్నారు. త్వరితగతిన రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న బిల్లుల్ని రిలీజ్ చేయాలని వారు కోరారు.
కలెక్టర్ గారికి మా builders association of Telangana unit నుంచి మా కాంట్రాక్టర్ తరఫున పెండింగ్ యాదాద్రి సెంటర్ నుంచి పెండింగ్ బిల్లుల కోసం మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం తెలంగాణ స్టేట్ యావత్తు ఆల్ డిస్ట్రిక్ట్స్ కలెక్టర్ మెమరాండం ఇవ్వాలని మా అసోసియేషన్ నిర్ణయం ప్రకారం యాదాద్రి సెంటర్ నుంచి మేము కూడా ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చి ఇమీడియట్గా మా పెండింగ్ బిల్స్ రిలీజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది.